సిద్ధార్థ, పోలీసులు వస్తున్నారు.
హలో సార్, ఏంటి దారి తప్పొచ్చారు?
దారి వెతుక్కుంటూనే వచ్చా.
వేడిగా ఉన్నట్టున్నారు, చల్లగా ఏమైనా తాగుతారా?
సిగరెట్ తాగుతూ మాట్లాడుకుందామా?
సారీ,
అలవాట్లేదా?
మానేశాను.
మంచి బ్రాండ్, తాగండి.
సలహాలొద్దు, సందేహాలు ఏమైనా ఉంటే తీర్చుకోండి.
అవును, ఇక్కడేం చేస్తున్నారు?
హత్యలు.
What కాదు, మా సిద్ధార్థ పంట పొలాలను నాశనం చేసే చీడపురుగులు చంపుతున్నాడు.
ఇంకా నయ్యం, ఆ రెండు మటలు చేసింది ఈయనే అనుకున్నాం.
ఏ రెండు మర్డర్లు?
<laughs> పోలీస్ కమిషనర్ కొడుకు, కాంట్రాక్టర్ కొడుకు, వీళ్ళ హత్యల గురించి వినలేదా?
పేపర్లో చదివాను.
హంతకుడు ఒకే రకమైన కెమికల్ కాంబినేషన్తో ఈ రెండు హత్యలు చేశాడు. ఆ కాంబినేషన్ గురించి తెలిసిన వాళ్ళు ఒకరో ఇద్దరో ఉన్నారట. ఆ ఒక్కరు మీరు కాదని గ్యారంటీ ఏంటి?
నేనేననే ఆధారాలేంటి?
<laughs> ఆధారాలుంటే అరెస్ట్ చేసేవాడిగా.
ఆ ఛాన్స్ మీకెప్పుడూ ఉంటుంది.
<laughs> This is our second meeting. Third meeting కల్లా హంతకుడి హ్యాండ్స్కి సంకెళ్ళుంటాయి.
All the best.
Keep it up.
ఆ వాచ్ కొన్న ఋష్యేంద్రిలు ఇదే సార్.
ఆహా, ఇప్పుడు అతను ఎక్కడున్నాడో తెలిసిందా?
లేదు సార్, అతను చాలా కాలంగా ఇంటికి రావటం లేదంట.
అయితే తాళం పగలగొట్టండి.
Okay sir. రండి సార్, రండి. మీరు ఆతం సేపు బతికే ఎక్కడ పోతారు నువ్వు? నువ్వు అయిపోయావు ఇవాళ, నువ్వు అయిపోయావు నా చేతిలో. ఎక్కడ దాక్కున్నారా? బయటికి రా. రా రా. ఈ గబ్బర్ సింగ్ అంటే ఏమనుకున్నారా నువ్వు? బయటికి రా. సార్, ఇంట్లో ఎవరు లేరు సార్.
ఎలా ఉంటారు? తాళాలు పగలగొట్టింది మనమే కదా. You want this? ఇళ్ళంతా వెతకండి.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు.
సార్, అక్కడ ఏమీ దొరకలేదు సార్. అవును సార్. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు?
December 31. December 31 మీద మార్క్ పెట్టాడంటే ఏంటర్థం? జరిగిన హత్యలకి ఋష్యేంద్రకి సంబంధం ఉంది.